మన తెలుగు గంగ ఆఫీస్లో అటు పీసీ గారితో అదేవిధంగా డీసీలు అందరితో ఈరోజు అధికారులతో తెలుగు గంగ ఆఫీసులో ఒక మీటింగ్ చిన్న మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్య ఉద్దేశం కూడా ఈరోజు మనకి ఫస్ట్ టైము డీసీలు డబ్ల్యూఏలు మనకి తెలుగు గంగ వైపు మొదటిసారి ఎన్నుకోవడము రైతులు పడే ఇబ్బందులు కష్టాలు రైతు సమస్యలన్నీ కూడా ఈరోజు మీటింగు ఏర్పాటు చేసుకొని ఎస్సీ గారు మిగతా స్టాఫ్ అందరూ కూడా కూర్చొని ఇప్పుడు అసెంబ్లీ మొదలవ్వబోతుంది కాబట్టి కొత్త ప్రపోజల్స్ ఏం పెట్టచ్చు తెలుగు గంగలో రైతులు ఏం ఇబ్బందులు పడుతున్నారు మనము ప్రభుత్వం తరపు నుంచి ఏం క్లారిఫికేషన్ తీసుకోవచ్చు అనేది కూడా డిస్కషన్ చేయడం జరిగింది ఎందుకంటే నేను గతంలో కూడా అసెంబ్లీలో మాట్లాడినప్పుడు చాలా సందర్భంలో చెప్పడం ఏంటంటే కళ్ళ ముందర మనకు తెలుగు గంగ కళ్ళ ముందర నీళ్ళు పోతున్నా కూడా మా ఏరియాలో ఆ నీళ్లు వాడుకోలేని పరిస్థితి ఈరోజు రైతులకి అక్కడ కనపడుతుంది అసలు తెలుగు ఆ ఏరియాలో మా ఏరియాలో గతంలో ఎన్టీ రామారావు గారు అది మొదలు పెట్టకపోయింటే తెలుగంగా అనేది ఆ ప్రాంతం అంతా కూడా ఇప్పుడు కూడా ఫ్యాక్షన్ వల్ల ఇబ్బందులు పడి రైతులు కాదు కదా అక్కడ పంటలు కూడా పండలేని పరిస్థితి ఉండేది కానీ తెలుగు గంగ రావడం వల్ల ఆ ప్రాంతం అంతా కూడా చాలా కూడా రైతులు బాగుపడమే కాకుండా చాలామంది పిల్లల్ని చదివించుకొని ఒక మంచి పొజిషన్లో ఈరోజు ఆ ప్రాంతంలో రైతులు ఉండగలిగారంటే దానికి కారణం ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న ప్రతిసారి కూడా రైతులకి పెద్దపీఠం వేసింది తెలుగు గంగలో రైతులు పడే ఇబ్బందులన్నీ కూడా ఈరోజు డిస్కస్ చేసి అది ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళి ఎందుకంటే అసెంబ్లీ మొదలవ్వబోతుంది కాబట్టి అటు కేసీ కెనాల్ కావచ్చు తెలుగు గంగ కావచ్చు కుందు కావచ్చు మా ఆలగడ్డ ఏరియాలో మూడు ప్రాజెక్టులు ఉన్నాయి సో అంతకుందరు అక్కడక్కడ ఎస్ఆర్బీసీ టచ్ అవుతుంది ఇట్లా ఎక్కువ శాతము నాకు ఆలగడ్డలో రైతుల సమస్యలు ఉన్నాయి కాబట్టి ఎక్కువ మా దృష్టి కూడా రైతుల మీదే ఉంటుంది కాబట్టి ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది అదేవిధంగా డీసీలు కూడా చాలా యాక్టివ్గా మరి పిసి గారు కూడా అందరూ కూడా ఆ లీడర్షిప్ కింద అందరూ కూడా ఈరోజు చాలా చాలా యాక్టివ్గా అన్ని చోట్ల కూడా రైతులు పడే ఇబ్బందులు ఒక అవగాహన తీసుకొచ్చి డిస్కషన్ పెట్టి అధికారుల మీద డిస్కస్ చేసి ఆ రైతులు పడే సమస్యలన్నీ కూడా సార్ట్అవుట్ చేయడానికి వాళ్ళు కూడా కృషి చేస్తున్నారు మరి ఈరోజు మీటింగ్ జరిగిన ముఖ్య కొన్ని అంశాలు మీకు షేర్ చేసుకోవాలి ఒకటి ఆలగడ్డ ప్రాంతంలో గోవిందపల్లకి నీళ్లు రా రావట్లేదు నీళ్ళు వదిలినా కూడా నీళ్లు రాలేని పరిస్థితి రోజు కట్టుబడుతుంది కాబట్టి మరి పైన రైతులు కింద రైతులు వాళ్ళకి ఎవరికి కూడా ఏ ప్రాంత రైతులు కూడా ఇబ్బంది లేకుండా సరైన టైంలో సరైన రైతులకి నీళ్ళు అందజేసేలాగా తప్పకుండా మీరు చేయాలని చెప్పి మరి అధికారులకు కూడా చెప్పడం జరిగింది రెండోది డీసీలు కూడా తెలుగు గంగ ప్రాంతంలో డీసీలు ఏర్పడిన వాళ్ళు కూడా మాకు ఒక ఆఫీస్ ఉండాలి గౌరవంగా మేము అక్కడ కూర్చొని రైతులతో మాట్లాడి మీటింగ్లు పెట్టుకొని కొన్ని కార్యక్రమాలు చేసుకోవాలంటే మాకు ఆఫీసుకి కావాలని చెప్పి అడగడం జరిగింది అది కూడా ప్రభుత్వం దృష్టిలో మేము ప్రపోజల్ పెట్టడం జరుగుతుంది ముఖ్యంగా ఇప్పుడు అహోబిలం బ్రహ్మోత్సవాలు మొదలవుతున్నాయి కాబట్టి అహోబిలం బ్రహ్మోత్సవాలకి మూడో తారీఖు నుంచి ప పదైదో తారీఖు వరకు తెలుగుగా నీళ్లు ఇబ్బంది లేకుండా ఉత్సవాలు జరిగే టైంలో ఇబ్బంది లేకుండా నీళ్లు కూడా వదులుతామని చెప్పి కూడా అధికారులు చెప్పడం జరిగింది మరి ముఖ్యంగా ఈరోజు తెలుగు గంగ కింద రైతులు ఇబ్బంది పడ పడకుండడమే కాకుండా ముఖ్యంగా ఎంక్రోచ్మెంట్స్ అంటే కేసీ కేనాల్ కావచ్చు తెలుగు గంగ కావచ్చు కొన్ని ఎంక్రోచ్మెంట్స్ జరిగినాయి ఆ ప్రాంతంలో సో డీసీలకి పిసి పీసీ అందరికీ చెప్పడం ఏంటంటే మీ మీ ఏరియాలలో ఎక్కడైతే ఎంక్రోచ్మెంట్స్ కానీ కబ్జాలు కానీ చేసినారో రోజు భూములపైన కేసీ కెనాల్ భూములపైన అవన్నీ కూడా బయటకు తీయండి అధికారులతో కూర్చొని అవన్నీ కూడా అవుట్ చేయాలని చెప్పి కూడా మరి ఈరోజు డిస్కస్ చేస్తూనే చివరి ఆయకట్టు చివరి రైతు వరకు నీళ్ళు అందజేసే విధంగా మనం అందరం కృషి చేయాలని చెప్పి కూడా ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది అదే విధంగా తెలుగులో చాలా చాలా సమస్యలు ఉన్నాయి అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అవుట్ చేసుకుంటూ ఆ ప్రాంతంలో కూడా రైతులు ఇబ్బంది పడకుండా చూసుకోవడానికి ఈరోజు ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది తమ్ముడు చక్రపాణి పాపము ఇంకా ఆయన మీద తప్పుడు కేసులు పెట్టారని ఆయన ఇంకా ఏదో ఊళ్ళో ఉన్నాడు ఇంకా కేసులు పెట్టాల ఇంకా మొదలు పెట్టలే ఆయన చేసిన అరాచకాలు వాళ్ళు చేసిన అన్యాయాలు వాళ్ళు చేసిన ఘోరాలు నేరాలు ఇంకా మేము బయటికి తీయల తీయకముందే ఆయన పాపం స్పందిస్తున్నాడంటే రేపు పొద్దున తీసిన తర్వాత ఆయన పరిస్థితి ఏంటనేది కూడా మాకు కూడా చూడాలని అనిపిస్తుంది ఎందుకంటే శిల్పా చక్రపాణి అనే వ్యక్తి రైతుల దగ్గర నుంచి మహిళల దగ్గర నుంచి ఆఖరికి ఉద్యోగస్తుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టి మోసం చేసి అన్యాయం చేసిన వ్యక్తి ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు తప్పుడు కేసులు పెట్టండి లేదంటే వైసీపీ నాయకుల్ని టార్గెట్ చేయండి ఒకవేళ ఆయన కానీ ఆలోచన ఉండి చిన్న కను సైగా చేసినా కూడా ఇప్పటికే వైసీపీ నాయకులు ఈ రాష్ట్రం వదిలేసి వెళ్ళిపోవాళ్ళు ఇప్పుడు కూడా క్రమశిక్షణ పద్ధతి ప్రజలు రాష్ట్రం అభివృద్ధి పరిశ్రమలు ఉద్యోగాలు ఇంకా ఈ దిశలో మేము ఆలోచిస్తున్నాం కాబట్టి వైసీపీ నాయకులు ఇంకా బయట తిరగలుగుతున్నారు లేదంటే వీళ్ళు రాష్ట్రానికి ప్రజలకి చేసే అన్యాయ అన్యాయాలకి ఈ పాటికి ఎప్పుడో తెలుగుదేశం పార్టీ నాయకులు బుద్ధి చెప్పేవాళ్ళు ఇంకా మేము మంచితనంతో ఉన్నాం కాబట్టి వాళ్ళు చేసిన నేరాలన్నీ కూడా పక్కన పెట్టి ఇప్పుడు వాట్ నెక్స్ట్ మనం ప్రజలకు ఏం చేయాలని చెప్పి మేము ముందుగా వెళ్తున్నాం వెళ్తున్నాం కాబట్టి ఇంకా వీళ్ళు బయట తిరగగలుగుతున్నారు కేసీ కెనాల్ని చేసి ఏ విధంగా రైతులని ఏడు వేల ఎకరాలకి నీళ్లు లేకుండా చేస్తాడు ఆలగడ్డలు నంద్యాలలో ఆ విధంగానే కేసీ కెనాల్ని చేసి వీళ్ళ నాయన ఏమైనా ఇచ్చినాడని చెప్పి అనుకున్నాడేమో వాళ్ళ నన్ను ఏమైనా చెప్పినాడేమో కానీ కేసీ కెనాల్ అంటే వాళ్ళ సొంత సొంత అనుకొని ఎవడ పడితే అడుగు పూడ్చుకుంటూ రియల్ ఎస్టేట్లు చేసుకుంటున్నాడు శిల్పా వెంచర్లో గతంలో కూడా చెప్పినాం శిల్పా వెంచర్లో ఒక మైనర్ అమ్మాయి ఎస్సీ ఒక పాపని మానవంగం చేసి ఆ అమ్మాయిని హత్య చేస్తే ఆ బాడీనే బయటికి రానియకుండా పోస్ట్ మార్టం రిపోర్ట్ని తారుమారు చేసేసి ఒక ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న ఒక మర్డర్ కేసులో ఆ బాడీని కాల్ చేస్తారు మామూలుగా అయితే పూడుస్తారు ఎందుకంటే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం పనికొస్తుంది డిఎన్ఏ టెస్టులకి ఏదైనా కావాలని చెప్తే దాన్ని పూర్సారని కాల్చరు అట్లాంటిది వైసీపీ ప్రభుత్వంలో ఆ విధంగా కాల్చి ఆ ఎవి ఎవిడెన్స్ అంతా కూడా లేకుండా చేయాలని చేయడం జరిగింది ఈ చక్రపాణి వాళ్ళ సొంత డ్రైవరే లింగాపురంలో ఒక ముస్లిం మహిళని మైనార్టీ మహిళని వాళ్ళ డ్రైవరు మానభంగం చేసి ఆమెని హింసిస్తుంటే కేసు పెడితే దానికి స్పందించడం ఈ చక్కరపాణి ఇట్లా ఎన్నో చేసిన వీళ్ళు తప్పుడు కేసుల గురించి వీలు మాట్లాడుతుంటే నిజంగా ప్రజలందరూ కూడా నవ్వుతున్నారు అసలు ప్రజలు మీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు మీరు వైసీపీ నాయకులు మీరు ప్రశ్నించడానికి మాట్లాడడానికి కూడా మీరు పనికిరారు అని మిమ్మల్ని పక్కన పెట్టింది మేం కాదు ప్రజలు సో మీరు వచ్చి బయటకు వచ్చి ఏం మాట్లాడినా ఏం మొత్తుకున్నా ఏం చేసినా కూడా ఈరోజు కూడా చక్రపాణి గారు నా తమ్ముడు చక్రపాణి వైసీపీలో ఉంటూనే తెలుగుదేశం పార్టీ వాళ్ళతో మాట్లాడతాడు తెలుగుదేశం పార్టీ వాళ్ళతో మంత్రాలు చేస్తాడు తెలుగుదేశం పార్టీ వాళ్ళ దగ్గర నుంచి ప్రొటెక్షన్ తీసుకుంటాడు జనసేనానికి పోలానికి ప్రయత్నాలు చేస్తాడు లోపల లోపల వీళ్ళు వైసీపీ నాయకుల గురించి వైసీపీ పార్టీ గురించి ఈయనకి ఎంత ఉందనేది కూడా మా అందరు కూడా తెలుస్తుంది సో వీళ్ళు అధికారం లేకపోతే వీళ్ళు ఉండలేరు అన్నదమ్ముళ్ళు అధికారంలో ఉంటేనే పనులు జరుగుతాయని వీళ్ళకి తెలుసు అధికారంలో ఉంటేనే వీళ్ళ రియల్ ఎస్టేట్ వెంచర్లు కాపాడుకోవచ్చు అందుకే తడకలాడుతున్నారు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక తెలుగుదేశం పార్టీలో అటు లోకేష్ గారు కావచ్చు మేము మేము కావచ్చు మిగతా నాయకులు కూడా అడ్డుకుంటున్నారు ఇంకా మిగిలిపోయింది జనసేన ఆడకుండా ప్రయత్నాలు చేస్తున్నాడు కాదని చెప్పమనండి నా తమ్ముడు చక్రపాణిని సో వైసీపీ నాయకులు తమ్ముడు చక్రపాణి కూడా ఈరోజు మాట్లాడేది అవాస్తవాలు ఆయనని ఎవరు టార్గెట్ చేయలేదు నీకు అంతగా టార్గెట్ కావాలనుకుంటే మాత్రం మళ్ళీ గుర్తు చేయకుండా అవన్నీ మేమందరం కూడా అభివృద్ధి బాటలో నడుస్తున్నాము మీరు ఏదైనా అట్లా మీరు కలెక్టర్ దగ్గరికి ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి తప్పుడు కేసులు పెడుతున్నారంటే మాత్రం డైవర్ట్ అంతా అయ్యి వాళ్ళు మీ దగ్గరికి వస్తారని చెప్పి మీరు ప్రతిపక్ష హోదా లేకుండా ఇప్పుడు ఉన్నారు కాబట్టి హైదరాబాద్లో రియల్ ఎస్టేట్లు చేసుకోండి వెంచర్లు చేసుకోండి రాజకీయం గురించి మీరు మాట్లాడితే ఎవరు కూడా ఇక్కడ స్పందించారు మిమ్మల్ని చూసి ఇంకా నవ్వుతారే తప్ప వేరేది ఉండదని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం